పుట్టింటి నుంచి తీసుకురాకూడని వస్తువులు ఏంటో చూద్దామండి. చాకు, కత్తి, రంపం, రోలు, చాట, సేరు, పావు సేరు అవి కొలతలు కొలిచే ఉంటాయి కదా చూడండి, ఆ సేరు డబ్బా తేకూడదు. సోల, తవ్వ, నూనె, దూది, ధాన్యం, కవ్వము, ఉప్పు, పత్తి, కత్తెర, పాలు, పెరుగు, మెంతి, గ్రైండరు, తిరగలి, మాణిక, జల్లెడి, అదేండి జల్లెడ అంటాం కదా, అలాగే తక్కెడ, చీపురు, సీకాయ, కాక్టస్, గులాబీ, విభూది, విగ్రహము, లక్ష్మీ రూపు, నువ్వులు, గౌరీదేవి, గొడుగు, కత్తిపీట, పచ్చళ్ళు, వేరుశనగ, మంచాలు, చింతపండు, వేపాకులు, నల్లబట్టలు, విస్సురాయి, ముళ్ళ మొక్క, పూజా సామాగ్రి, నిమ్మకాయలు, కాకరకాయలు. పుట్టింటి నుంచి ఈ వస్తువులు ఏవి కూడా తీసుకురాకూడదండి. ఎందుకు తీసుకురాకూడదో కూడా చెప్పచ్చు, కానీ అన్నీ చెప్తే బాగోదు. సంక్షిప్తంగా క్లుప్తంగా చెప్తానండి. ఎప్పుడైతే ఈ వస్తువులన్నీ మనం తీసుకొస్తామో మనకు తెలియకుండానే ఇరు కుటుంబాల మధ్య అలాగే మనుషుల మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలయ్యి విడిపోయేంత తగాదాలయ్యేంత పరిస్థితి ఏర్పడుతుందండి. జనరల్గా పెద్దలు చెప్తుంటారు, అష్టలక్ష్మిల సమస్తం కూడా బాల వెంట వెళ్ళిపోతుంది అని. ఎప్పుడైతే బాల వెంట వెళ్ళిపోయిందో ఇంటికి శుభాలన్నీ తరిగిపోయి దరిద్రం ఆవహిస్తుందన్నమాట. అందువల్ల ఈ ఈ వస్తువులన్నింటినీ కూడా ఈ వేటిని కూడా మనం ఆడపిల్లతో ఇచ్చి పంపించకూడదు. అలాగే ఒకవేళ ఆడపిల్లకి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చి ఆమె తీసుకెళ్లాల్సిన పరిస్థితులు ఉండి ఉంటే ఎంతో కొంత ద్రవ్యాన్ని సమర్పించి తెచ్చుకోవాలండి, పంపించుకోవాలి. అంటే ఆమె దగ్గర ఒక రూపాయో రెండు రూపాయలో ఎంతో కొంత డబ్బులు తీసుకుని అవి ఇచ్చి పంపించాలి తప్పించి ఉత్తినే ఇచ్చి పంపించేయకూడదు. ఇది ఎవరిని ఉద్దేశించి కాదండి, ఎవరి నమ్మకాలు వాళ్ళవండి, అందరినీ గౌరవిద్దాం.